అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈడేంట్రా మంచం మీద పడుకుని వీడియోలు తీస్తాడు అనుకుంటున్నారేమో, అలసిపోయానండి. ఇంకా వీడియోలు ఇంకా అప్లోడ్ అయి ఉన్నాయి. ఇంకా ఇవి స్ప్రింగ్ ఫెస్టివల్ వీడియోస్ ఇంకా అప్లోడ్ చేయాల్సిన చాలా ఉన్నాయి వీడియోలు, చేస్తూ ఉంటాను. కాకపోతే అందులో ఒక చిన్న బ్రేక్గా క్విన్నీ కాల్ చేసింది మాట ఇందాక. కాల్ చేసి తన జంజోకి వచ్చాను నేను, మూవీకి వెళ్దామని చెప్పేసి కాల్ చేసింది. నేను పడుకున్నానే బాబు అంటే నువ్వు వస్తావా రావని చెప్పి కూర్చుందన్నమాట. సో ఓ మూవీకి వెళ్తున్నాం. ఈ మూవీ స్పెషల్ ఏంటంటే అట్టర్ ఫ్లాప్ మాట, మామూలు ఫ్లాప్ కాదు, అట్టర్ ఫ్లాప్ అయిన మూవీ, పేపర్లో కూడా వచ్చేసింది. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే <clears throat> అది ఈరోజు కూడా జనాలు ఎవరు లేకుండా ఉంటే ఇది రికార్డు స్థాపిస్తుంది అన్నమాట. అంటే ఏ జనాలు రాకుండా ఉన్న రికార్డు వచ్చేస్తుంది ఈ మూవీకి. సో ఆ మూవీ చూడడానికి అయితే వెళ్తున్నాం మేము. దాంతోపాటు ఒక పక్కన ఉన్న జపనీస్ రెస్టారెంట్, ఈ రెండు చూస్తాం. ఈ రెండు మేము ఈరోజు వెళ్తాం అన్నమాట. సో గాయస్ వీడియో స్కిప్ చేయకుండా అక్కడ దాకా చూడండి.
స్ప్రింగ్ ఫెస్టివల్ అయిన తర్వాత నేను క్వినీ బయటకు వచ్చామాట. ఏదన్నా వీడియోలు ఏమైనా చూద్దామని చెప్పేసి, అదే మూవీలు ఏమైనా చూద్దామని చెప్పేసి బయటకు వచ్చాం. స్పెషల్ ఆఫర్ ఏంటంటే మాకు తెలిసింది ఒక ఏన్షియంట్ టైము ఒక మూవీ వచ్చేసి రిలీజ్ అయిందన్నమాట. అయితే అది ఒక రికార్డు స్థాపించిందని చెప్పాలి. ఎందుకంటే చైనా పేపర్లో వచ్చిందండి. అసలు జనాలు లేరన్నమాట. అయితే మేము మాత్రమే ఇద్దరం కూర్చుని హాల్ చూసామన్నమాట. హాల్లో మొత్తం మీ ఇద్దరమే అన్నమాట, ఇంకెవరు లేరు. ఇంకా ఇద్దరం కూర్చుని చూసాం. అసలు మామూలు ఎక్సైట్మెంట్ కాదు
哎呦，再一点，嗯，可以，是吧？
అది మాట. మామూలు ఎక్సైట్మెంట్ అయితే కాదు. లోపలైతే ఒక రేంజ్లో ఉంటుంది.
哎，对哪 个好？
చూద్దాం. అసలు ఎప్పుడు ఇంతలాగా అంటే హాల్లో ఇద్దరు కూర్చొని సినిమా చూడడం అంటే ఎప్పుడు నాకు ఎప్పుడు అలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వలేదు నాకు.
嗯，
సో ఇదే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ మాట. ఇండియాలో ఫ్లాప్ మూవీ కూడా ఎంత ఇద్దరు ఉండడం అంటే ఉండటం మాత్రం ఉండదు.
噔 噔噔，喂，
ఒకసారి మీరే చూడండి. పెద్ద స్క్రీను, మంచి సౌండ్ ఎఫెక్ట్స్ అన్నీ సూపర్బ్ ఉన్నాయి.
好多人，哎，
జనాలు చూడండి, అబ్బాబ్బాబ్బాబ్బా ఎంతమంది జనం ఉన్నారో చూసారు మీరు. అసలు మామూలుగా లేదు కదా, ఒక రేంజ్లో జనాలు అన్నమాట. ఏదో టైగర్ ష్రాఫ్ మూవీకి వచ్చినట్టు వచ్చారు. అది ఇప్పుడు మాకు ఇక్కడ కార్నర్ సీట్లో రెండు రెండు సీట్లు ఉన్నాయి, కానీ ఎక్కడైనా కూర్చోవచ్చు మేము ప్రస్తుతానికి.
你 买的这里吗？
వాడు చెప్పాడు అదే, టికెట్లు ఏం అమ్ముడు పోలేదు బాబు, మీకు నచ్చిన ప్లేస్లో కూర్చోండి అని చెప్పేసి. మాకు ఈ ప్లేస్ నచ్చింది, ఎందుకంటే అంత దూరంగా లేదు, దగ్గరగా లేదు స్క్రీను. సో ఉన్నామన్నమాట. ఇదిగోండి ఇది పరిస్థితి. కాకపోతే ఏంటంటే ఈ చైర్లు మసాజ్లు కూడా చేస్తాయన్నమాట. కొంచెం ఏదన్నా ఏమంటారు అది స్కాన్ చేసి మనీ పే చేస్తే మసాజ్లు కూడా చేస్తాయన్నమాట ఈ స్క్రీన్లు వచ్చేసి.
哎，这咱干 干干大干了吗？大干了吧？
అయిగోండి మామూలుగా లేదు కదా.
然后是变了，现在这两刚 刚摆的好，嘿嘿。
ఇంకా తను మొదలెట్టేసింది ఇంకా తిండాలి. వీళ్ళు Chinese వాళ్ళకి ఒకటేనండి, తిండి తాగడం ఈ రెండు లేకుండా మాత్రం అస్సలు ఉండరండి. ఇక మనం పేషెన్స్గా Cinema గురించి వెయిట్ చేస్తున్నాం, మామూలుగా కాదుగా.
啊，我perfect. See how many people.
ఎందుకంటే ఇద్దరం కూర్చొని సినిమా చూడటం మామూలు కాదండి బాబు.
Ta-da.
కానీ అది ఎవరో ఒకడు వచ్చాడు లోపలికి, కానీ వాళ్ళు కూడా లోపలికి రాలేదు, వెళ్ళిపోయారు.
<laughs> Lot of people.
సో ఇదేంటంటే పాత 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 సినిమా లాగా, పాత సినిమా మాట, దాన్నే రీమిక్స్ అంటారు చూడ, అలా చేసింది మాట ఈ కొత్త సినిమా.
Only good people can see them. 这 干 子好，这
సో ఒకసారి చూద్దాం రండి ఆ పాత సినిమా ఎలా ఉంటుందో ఏంటో. నేను వచ్చి తనకి స్నాక్స్ కావాలంది. సో మళ్ళీ బయటకు వచ్చాను నేను, ఏమన్నా స్నాక్స్ తీసుకుందామని. ఏదన్నా ఆశ, ఒకడో ఇద్దరు వస్తారేమో అని ఒక ఆశతో కెమెరా ఆన్ చేసి లోపలికి వెళ్తున్నాను. వచ్చుంటారా రాలేదంటారా మీరే చెప్పండి. రాలేదండో, మళ్ళీ మనమే ఇద్దరం, మేమే ఇద్దరం, మళ్ళీ ఇద్దరే కూర్చున్నాం, ఇంకేం చేయలేం. సో అదిగో హ్యాపీ కూర్చుని ఫోన్ ఆడుకుంటుంది. ఇప్పుడు కాసేపట్లో చూద్దాం. అది మీ ఇద్దరం కూర్చు మూవీ అయితే స్టార్ట్ అయిందండి. ఏయ్యో స్టార్ట్ అవుతున్నాయి. నేను ఇంకా ఏదో గ్రాఫిక్ మూవీ ఏదో అనుకున్నాను, కాకపోతే ఇది జస్ట్ టైటిల్స్ అన్నమాట. టైటిల్స్ ఇలా స్టార్ట్ అయింది. ఇంకా ఎవరూ లేరు జనం, మీ ఇద్దరం తప్ప. నాకైతే అని అర్థమవుతుంది మూవీ, కానీ కొంతవరకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళు వాడే లాంగ్వేజ్ చాలా పాత లాంగ్వేజ్. ఇదిగోండి సూపర్ లైన్ అంట, ఇంకేం కాదు అది. ఇంకోటి ఏదో వచ్చింది. ఇదండి ఆ సినిమా పేరు. ఎవరైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా స్కాన్ చేసుకోండి. అదిగోండి ఆ కాలంలో ఎలా ఉండేవాళ్ళు, ఎలా వెళ్ళేవాళ్ళు, మొత్తం ఆ కాలానికి సంబంధించిన మూవీ మాట ఇది. చూడండి, మీరే చూడండి ఒకసారి. అంటే పాత పాత సిచ్యువేషన్లు ఆ టైంలో మూవీ మాట. సో ఆ 1993లో మూవీ. అమ్మో, ఇలాగా ఈ మూవీ గురించి మనం చూసాం ఇందులో. సో ఈ మూవీ ఏంటంటే ఈ జనాలందరికీ అంత ఏం ఎక్కలేదు మాట, అంత పాత మూవీ కదా అని. మొత్తానికైతే చూసి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసరికి ఆ మూవీ వచ్చేసి 3 గంటలండి బాబు. కానీ బాగానే ఉంది movie, చాలా బాగుంది.
小火锅。
కాకపోతే స్పాయిలర్స్ గురించి ఏం చెప్పట్లేదు, మనం చూడమనుకోండి, కాకపోతే spoilers అని చెప్పి ఏం చెప్పట్లేదు.
那我 们明天去吧。明。
ఇప్పుడు మేము వచ్చేసి ఫుల్ ఆకలేస్తుంది, ఏదన్నా ఫుల్గా తినేయాలి. బయటికి వెళ్తే తనకే ఒక విఐపి ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళాం. అదేంటంటే జపనీస్ రెస్టారెంట్. చూసారా కూర్చునే విధానాలు ఎలా ఉంటాయో, జపాన్లో ఎలా కూర్చుంటారు అనమాట. అంటే వాళ్ళు బాసమెట్లేసి కూర్చోవడం అంటే చాలా ఇష్టం వాళ్ళకి. మామూలుగా ఇలా కూర్చునే వాళ్ళు ఇలా కూర్చుంటారు. సో ఏంటంటే ఒక జపనీస్ ట్రెడిషన్గా ఇక్కడ తింటాం అన్నమాట. కానీ అక్కడ ఆ థియేటర్కి ఎదురుగుండా ఇది ఉండటం చాలా మంచిది యాక్చువల్లీ. చూడు ఆక్టోపస్ తింటుందండి, మీరు ఏదో అనుకున్నారేమో, అది ఆక్టోపస్. అది దానికి బాగా ఇష్టం అన్నమాట ఆక్టోపస్ అంటే. ఇది వచ్చేసి టీ మాట. నేను టీ తాగుతున్నాను ఎందుకంటే మనం ఆక్టోపస్ తినలేం కదా, కొంచెం కష్టం. సో టీ అయితే తాగుతున్నాను నేను. కానీ చుట్టూ ఆ చైర్ చూసారా, కిందే ఉండదు మాట. అంటే ఏదో అలాగా ఏదో బాసిమెట్ వేసి కూర్చున్నాడు కూర్చోవాలి ఆ చైర్ల మీద. కానీ మామూలు కూర్చోవచ్చు అంటుంది మరి నాకు తెలీదు. కానీ అదొచ్చేసి జపనీస్ కల్చర్ అన్నమాట. ఇదిగోండి వాళ్ళ కుకింగ్ కూడా జపనీస్ కల్చర్లో చేస్తారు ఇక్కడ కుకింగ్. మీరే చూడండి ఒకసారి వాళ్ళ కుకింగ్ స్కిల్స్ చూడండి ఒకసారి మీరే. అదిగో అన్నీ తీస్తున్నారు, ఏయో కలుపుతున్నారు. మాకైతే ప్రాసెస్ అయితే తెలియదు, కానీ సూషీలు ఎక్కువ ఉంటాయి కదండి జపాన్లో, ఇంకా ఆ ప్రాసెస్లో అనుకుంటా. మీరే చూడండి ఒకసారి. ఏదో పెట్టాడు, ఏదో కాల్చాడు. అది అదొచ్చేసి గోట్ మీట్ అండి, మటన్. మటన్ వీళ్ళు అలా కాలుస్తారు. కాల్చి ఏంటంటే అది ఒక టోస్ట్ టైప్లో అన్నమాట, టోస్ట్ టైప్లో చేస్తాడు అనమాట ఆ మటన్. ప్రతిదీ ఒక్కోటి ఇండివిజువల్గా చేసి దాన్ని ఒక డిష్లో పెట్టి తీసుకొస్తారు. ఎందుకంటే మీరు గమనించట్లేదో, చైనా నార్మల్ రెస్టారెంట్కి వెళ్తే ఫోటోలో ఒకటి ఉంటుంది, మన ప్లేట్లో ఇంకోటి పడేస్తాడు, ఏదో చేతిలో పెట్టేస్తాడు అంతే. కాకపోతే వీళ్ళు జపాన్ కల్చర్లో ఉన్న దాంట్లో ప్రతిదీ ఫోటోలో ఎలా ఉందో మనకు వచ్చేటప్పుడు కూడా అలాగే ఉండాలండి. అది వాళ్ళ రూల్ మాట. సో జపనీస్ కుక్స్ ఏం చేస్తారంటే ఇదిగోండి, ప్రతి ఐటమ్ని సపరేట్గా కాల్చడం, సపరేట్గా చేయటం, అది క్లీన్గా పెట్టడం, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో వాళ్ళ కుకింగ్ ఎప్పుడన్నా జపనీస్ ఫుడ్ ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఇదిగోండి వాడు చేసే విధానం మీరే చూడండి ఎంత స్పష్టంగా చేస్తారంటే, అందులో మనకి వేసిన ఐటమ్స్ కనిపిస్తాయి, అందులో వాడు చేసే థింగ్స్ కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. అది కుకింగ్ మళ్ళీ అక్కడ ఏదో చేసి పెట్టేశాడు ఆల్రెడీ. అసలు తిప్పలేకపోతున్నాను తల, ఎందుకంటే చాలామంది చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. అదిగోండి ఆ రోల్ చేశాడు, అదే సూషి అది. ఇంకా యువతలేపు వచ్చేసి వాళ్ళు ఏయో చేస్తున్నారు మొత్తం. కానీ మా ఫస్ట్ ఇంకా మా ఈ క్వినీ అయితే వెయిట్ చేస్తుంది ఇంకా అలా అక్కడే ఫుడ్ గురించి, ఎందుకంటే తనకి ఆకలేసేస్తుంది. మూడు గంటల ఆ సినిమా చూసిన తర్వాత ఫుల్ ఆకలేస్తుంది యాక్చువల్లీ. ఎందుకంటే ఆ మూవీ వచ్చేసి సూపర్ ఉందండి నిజంగా. ఎవరన్నా ఒకవేళ చైనీస్ మూవీస్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడొచ్చు ఆ మూవీ నిజంగా. ఇందాక చూపించిన సూషి మాట చూడండి, ఇప్పుడు కూడా అవ్వలేదు అది, ఆల్మోస్ట్ 10 మినిట్స్ అవుతుంది, ఇప్పుడు కూడా అవ్వలేదు. ఇప్పుడు కూడా చూడండి ఎంత డీటెయిల్స్ పెడుతున్నాడో క్లీన్గా, భలే ఉంటుందండి. ఈ విషయంలో మాత్రం జపనీస్ కుకింగ్ మెచ్చేసుకోవాలి అసలు, మామూలు కాదు, భలే చేస్తారు. చైనా వాళ్ళకి ఎలా ఉండదండి, చైనీస్ కుకింగ్ ఎలా ఉండదండి, ఏదో పేర్లో పడేసి మన మొహం మీద పడేస్తాడు అంతే. కానీ చూడండి అది ఎంత క్లారిటీ చేస్తారు చూడండి ఒక్కొక్కటి. ఫోటోలో ఎలా ఉంటుందో ఆ బయటకు వచ్చేసరికి ప్రోడక్ట్ అలాగే ఉండాలి, అది వాళ్ళ రూల్ మాట. సో అలాగే చేస్తారు. సో ప్రోడక్ట్ కూడా అంత క్లీన్గా ఉంటుంది చూసారా. వాళ్ళ రైపర్స్ చేయడాలు, దాన్ని కరెక్ట్గా చేసి సీజ్ చేయడాలు అంతా చాలా బాగుంటుంది అన్నమాట, మామూలుగా ఉండదు. ఎవరైనా జపనీస్ ఫుడ్ ఇదివరకు తిని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చుతుంది. అబ్బా అది కట్ చేసే విధానం చూడండి, ఎప్పుడు ఫ్రంట్ స్నైప్ని కిందకి దింపుతాడు, పైదాన్ని వెనక్కి దింపుతాడు, అలా అది కట్ చేస్తారు, చాలా క్లీన్ కట్ చేస్తారు. నాకు నోరు ఊరుతుందండి. అది వచ్చేసి ష్రింప్ మాట, ష్రింప్ది మేము ఆర్డర్ ఇచ్చాం ష్రింప్ది. దానికి మళ్ళీ ఏయో చుడుతున్నాడు, ఏయో చేస్తున్నాడు మొత్తానికి. దాన్ని బాగానే చేశాడండి ఓయ్, చూస్తాక మాత్రం బాగుంది అది. ఇది వచ్చేసి మేము ప్యాకేజ్ ఇచ్చాం అన్నమాట, ప్యాకేజ్ ఆర్డర్ ఇచ్చాం వాళ్ళ అక్కకి ఇద్దామనికి. ఎందుకంటే వాళ్ళ అక్క ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటుందండి బాబు నాకు, అందుగురించి వాళ్ళ అక్కకి ఏదైనా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి జస్ట్ ప్యాకింగ్ చేసాం అన్నమాట. అది అక్కడ ఉంటుంది, మేము కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లు కట్టేటప్పుడు ఉంటుంది అన్నమాట అది. అదేంటది ఏమో తనకు నచ్చిన సాసేజ్ అది, ఒక్కొక్క సాసేజ్ డిఫరెంట్. అది చూడండి, అది మీరే చూడండి అసలు పిక్చర్లో ఎలా ఉంటుంది అలా ఉంది కదండి, మామూలుగా లేదు అసలు, రేంజ్లో చేస్తారు వీళ్ళు. అది ఫిష్ ఎగ్స్ మాట. ఇవి చాలా ఎక్స్పెన్సివ్ అండి ఫిష్ ఎగ్స్. రెడ్ కలర్లోను బ్లాక్ కలర్లోనూ ఉంటాయి, ఎక్కడి నుంచో తీసుకొస్తారు. అవి ఏంటి దీని ఎగ్స్ మాట, అది ఏదో దాని పేరు మర్చిపోయానండి ఫిష్ది. పొట్టకోస్తే మొత్తం ఎగ్సే ఉంటాయి ఆ ఫిష్ మాట, సాల్మన్ అనుకుంటా ఆ ఫిష్. ఏ ఫిష్ మీకు వచ్చిందో మీకు చెప్పండి ఒకసారి కామెంట్లో, నేను మర్చిపోయాను ఆ ఫిష్ గురించి.
అది ఫుల్ ప్యాకేజ్డ్. ఇప్పుడు అర్థమైందండి, ఇప్పుడు అయిందన్నమాట. ఇప్పుడు అది తీసుకెళ్ళి అక్కడ ఎదర పెడతాడు ఆ కౌంటర్లో. మేము వెళ్ళేటప్పుడు తీసుకుంటాం దాన్ని, ఎందుకంటే తినేటప్పుడు డిస్టర్బ్ ఉండకూడదు అన్నమాట. అలా వాళ్ళు చేస్తారు. యువతలేపు డిష్లు కూడా రెడీ అయిపోతున్నాయండి. అదిగోండి వాడు, అబ్బా అది నూడిల్సా ఏదన్నా ఆర్ట్ వర్కా, ఎలా చేశాడండి బాబు అసలు. చూడండి ఎంత బాగుంటుందో చూడడానికి అసలు. కానీ కొన్నిసార్లు అనిపిస్తుంది ఏమో వంట వండకుండా మామూలుగా అలా పడేసేది ఇచ్చేసాడా అన్నట్టు అంటది. కాకపోతే చూడడానికి మాత్రం ఎంత అందంగా ఉంటుందో, టేస్ట్ కూడా బాగుంటుందండి. మీకు క్లియర్గా ఒక క్లారిటీ ఇస్తానండి, అవన్నీ కుక్ చేసినవే. ఒక జపాన్లో రెండే రెండు థింగ్స్ వాళ్ళు కుక్ చేయకుండా తింటారు. అవేంటంటే ఒక ఫిష్ ఉంటుంది, పప్పర్ ఫిష్, అదొకటి. ఇంకొక ఏదో ఒక క్రీచర్ ఉంటుందన్నమాట, అదే యాక్చువల్గా ఆక్టోపస్లా ఉంటుంది కానీ ఆక్టోపస్ కాదు. ఈ రెండింటిని వాళ్ళు పచ్చిగా తింటారు, మిగతావన్నీ నార్మలే వండుతారు, ఉడకబెడతారు లేదా వేపుతారు. సో మీరు ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇచ్చే మీకు ఖచ్చితంగా సజెషన్ ఇది. ఎందుకంటే వీళ్ళ కుకింగ్ అనేది చాలా బాగుంటుందండి, జపనీస్ వాళ్ళ కుకింగ్. ఇప్పుడు దాకా నేను జపాన్ ఒక్కసారే వెళ్ళాను, కానీ ఆ టైంలో కూడా మేము వెళ్ళి ఉండడానికి ఒక ఫ్యూ అవర్స్ ఉన్నాను అంతే నేను. సో నేను ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను, కానీ ఖచ్చితంగా ఒకరోజు జపాన్ వెళ్తానండి. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేస్తాను, మీకు కూడా షేర్ చేస్తాను. అదిగోండి ఎలా చేస్తున్నాడు కుకింగ్. ప్రతి ఐటమ్ని ప్రతి దీన్ని ఒక సిస్టమేటిక్గా పెడతారండి, మామూలుగా ఉండదు అసలు. అదిగోండి ఏంటిది వెల్లుల్లా ఏంటో కాదు, వెల్లుల్లా ఉంది కానీ కాదు, సంథింగ్. ఎగ్. దేవుడా ఏం చేస్తున్నాడు, కట్ చేశాడు. అబ్బా కరెక్ట్గా స్ప్లిట్ చేశాడు చూడండి సెంటర్కి. వారి ఒక్క ఎగ్ కట్ చేయడానికి ఇంతసేపా? మా కాకా హోటల్లో కాకి బిర్యానీ దగ్గర అయితే టప్ అని ఒక దెబ్బకి కట్ చేసి ఇచ్చేస్తాడు. అది ఇప్పుడు పెప్పర్ వేసాడు పైన. అబ్బా ఏముందండి చూడడానికి అయితే మాత్రం. ఆ టేస్ట్ ఎలా ఉంటుందో పక్కన పెట్టేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, కానీ ఫుల్ సాటిస్ఫాక్షన్ చూడడానికి ఫుడ్ మాత్రం భలే చేశాడు చూసాడా. అది నాకు ఇచ్చాడు, ఇదిగో చూసుకో బాబు ఇది అని. చూడండి దేవుడా అసలు ఎలా ఉందండి ఇదేదో సలాడ్లా ఉంది. యాక్చువల్ కింద వాటర్ ఉంది, దానిపైన దాని లోపల నూడిల్స్ ఉన్నాయి, పైన ఇవి ఉన్నాయి. అమ్మ ఇదిగోండి ఫుడ్ వచ్చింది, మా దగ్గరికి సర్వ్ చేసేసాడు. ఇప్పుడు మేము తింటాం ఇప్పుడు దాన్ని. ఇప్పుడు తినే ముందు తను ఏం చేస్తుంది చూద్దాం, మీరే చూడండి.
这个 焦 糖 布丁超好吃。
ఏంటంటే ఒకటి, తనకి ఏదైనా ఫస్ట్ తనే తినాలి, తిన్న తర్వాత నా చేత తినిస్తుంది. ఏంటంటే టేస్ట్ బాగుంటానని అన్నట్టు. సో ఇప్పుడు నేను ఎదురుకుండా తింటాను, మీరు షాక్ అవుతారు నేను ఏం తింటున్నానో చెప్తే. ఒకసారి మీరు ఎక్స్పెక్ట్ చేసి చెప్పండి, ఒక 5 సెకండ్స్లో అదేంటో ఎక్స్పెక్ట్ చేసి చెప్పండి. జున్ను అండి, అది నిజంగా జున్ను. నేను చైనాలోకి వచ్చిన ఫస్ట్ టైం జున్ను తింటాం ఇదే. అప్పుడు మీరు చూడండి ఒకసారి అక్కడ తను రాస్తుంది చూడండి, అది వచ్చేసి సిసేమా కాదండి, అది చాలా ఘాటుగా ఉంటుంది అన్నమాట టేస్ట్.
అది కొంచెం వేసుకొని టేస్ట్ చేస్తే మనకి అయిపోతాం ఇంక మామూలుగా కాదు. కానీ చైనీస్ వాళ్ళకి అదంటే పడి చచ్చిపోతారండి.
这个帮我抠一点纸 巾。
అది కలుపుకుని తింటా ఉంటే వామ్మో! అసలు ఘాటుగా ఉంటుందన్నమాట. అంటే కారం కాదండి, ఘాటు, ఒక రకమైన ఘాటు. ముక్కుల్లోంచి నోట్లోంచి ఆవిర్లు వచ్చేస్తాయి అది తింటే. కానీ ఇప్పుడు కలిపింది. నేను అన్నాను వద్దే బాబు పెట్టగే బాబు అంటే, అబ్బే నువ్వు ఇందులో టేస్ట్ చేయకపోతే నీకు ఇంకా తిన్నట్టు వాల్యూ ఉండదు అంటుంది. బా మీరు అగ్రి అవుతారండి దాంతోపాటు, నా వల్ల అయితే కాదు. ఇప్పుడు నన్ను తినమంటదో ఏంటో నాకు అదొకటి. అబ్బా కొంచెం లైట్గా తినేసి వదిలిపోద్ది. ఏంటిది? ఇదిగోండి, ఇది పప్పర్ ఫిష్ మాట. అది ఉడకలేదు, జస్ట్ పచ్చి ఫిష్ని అలా తినేయాలి. అది ఎలా తింటుంది చూడు, తిండి మాత్రం ఆపదు.
对，我要开这个辣椒。
ఇదేమనుకుంటున్నారు, ఇది ఐస్ క్రీమ్ అండోయ్. <laughs> చూడటానికి ఏదోలా చేసాడు దాన్ని. అదొక ఐస్ క్రీమ్, చిన్న ఐస్ క్రీమ్ అంతే, ఇంకేమీ లేదు అది. ఆ పక్కది వచ్చేసి జున్ను, ఈ పక్కది వచ్చేసి రైసు విత్ కొంచెం నూడిల్స్, దాని మీద ఇంకా ఆకులు గీకులు చాలా ఏదో వేడి చేశాడు. వాటి పేర్లు చెప్పనా అండి, నాకు కూడా తెలియదు.
超喜欢
అబ్బా సూషి అండి, ఐస్ క్రీమ్ కాదండి, సారీ అండి, సూషి అండి, సూషి. తిన్న తర్వాత కూడా మర్చిపోయాను అసలు అదేంటో కూడా.
这 是我和西 南我们两个的最爱。
మీరే చూడండి. అబ్బా బాబా
Yummy.
అసలు ఎంతలా టేస్ట్ చేస్తుందో చూడండి అసలు. అంటే క్లీన్గా అబ్జర్వ్ చేస్తుంది మన టేస్ట్ని. మనం కూడా టేస్ట్ చేసి చూద్దాం ఒకసారి. అది కలిపింది కదా, అది అసలు చాలా ఘాటు ఉంటుందండి బాబు, అసలు భయంకరంగా ఉంటుంది ఘాటు. దానికి కాదు మనం కొంచెం గడ్డి తిందాం. ఇదిగోండి, ఇది ఉన్న చూడండి, ఇది వచ్చేసి సీవీడ్ మాట. ఇది వచ్చేసి ఒక కేకు.
吃吧，吃吧。
ఈ ఒక్క కేకు కాస్ట్ ఎంత ఉంటుందో expect చేయండి మామూలుగా.
大 福一人一半，
ఇదేదో ఒక ఏదో చిలకడ దుంపలాగా కొంచెం ఉన్నట్టుంది. ఈ కేక్ ఒక్క కాస్ట్ వచ్చేసి ఎంత, 36 యువాన్లు అండి.
你看可 以吃一个这样吗？
直接分开。
ఈ కేక్ కాస్ట్ వచ్చి 36 యువాన్లు. అది కూడా ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చాడు. అది కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అదిగోండి, అబ్బా ఏం కట్ చేసావమ్మా అది. ఇప్పుడు half నాకంట, హాఫ్ తనకంట.
我们再吃。
మన హాఫ్ మనం టేస్ట్ చేసేద్దాం.
嗯，
అది చూడ నోరంతా తింటానే ఉంటుంది అసలు, ఆపదు.
你看这服务好吗？
ఫుల్గా తినేసాం. ఇంకా ఇదిగో మిగతా కూడా టేస్ట్ చేసేస్తే గోల వదిలిపోద్ది.
大给了。
ఇదిగోండి ఇంకా గడ్డి కూడా తింటున్నాం. అది వచ్చేసి సీవీడ్ మాట. ఈ సీవీడ్ వచ్చేసి దాంట్లో స్పైసీస్ వేసి ఉంటాయి. సీవీడ్ అంటే ఏం లేదండి, నాచు, ఒక రకమైన నాచు అది. అంటే <clears throat> సముద్రంలో పెరిగే నాచు మాట. మనం కూడా తింటున్నాం ఇప్పుడు. సో ఎక్కడ బయటకు వచ్చినప్పుడు ఏదో ఒకటి తినాలి కదండి, తప్పదు. ఎలా ఉందంటారు?
我之前带我奶奶来，你刚
ఏం చెప్పలేక just camera off చేశాను అంతే.
谢谢。
తన మాట హ్యాపీగా తింటుంది.
拿勺子吃，
అయితే అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత నేను చెప్పాను, నేను సిసేమ్ నేను తిన్నా, అదే అది తిన్ననే ఆ పేస్ట్ అంటే నన్ను నమ్ముతావా లేదా అంది. మరీ అంత మాట అనేసి నమ్ముతానులే అన్నాను. నమ్ముతావా అంది. అవును నమ్ముతానా అన్న. అంటే ఏం చేసిందో చూడండి, ఆ రైస్ అని కింద ఉన్న రైస్ అది దాన్ని మిక్స్ చేసి అందులో నేను ఎంతో భయపడే ఆ లిక్విడ్ని వేసి కలిపేసింది.
好干。
ఇప్పుడు దాన్ని నేను ఎలా తినాలో కూడా తెలియట్లేదు. అది చికెన్ రైస్ అండి. Chicken rice with cauliflower and <clears throat> different kind of fruits ఏయో వేసాడు. ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి లోపల, వెజిటేబుల్స్ కాదు ఫ్రూట్సే. కొంచెం తీపి ఉంటుంది అన్నమాట. అదే అంటారు, ఏదో ఏదో సినిమాలో చూశాను, ఏ బెల్లం పప్పు అదే ఏమిటది బిర్యానీ బెల్లం తేవడ చేసాడు అంటారు చూడండి, అలాగా. ఇంత పెద్ద స్పైసీ స్వీట్లో స్వీట్ ఎలా వేయాలో నాకేం అర్థం కావట్లేదు. కానీ ఏదోటి బయటకు వచ్చినా ఖచ్చితంగా టేస్ట్ చేయాలి కాబట్టి టేస్ట్ చేద్దాం, చూద్దామండి.
好，开吃。
తనకేం లేదులేండి, హ్యాపీగా తింటది. ఎలా ఉంది?
超好吃，这是我最爱的。
హౌచిరంట బాగుందని. తినమ్మా.
对吧？
ఇదేంటంటే ఇది నత్తలండోయ్, నత్తలు.
就这个
<clears throat> స్పెషల్ ఏంటంటే ఇందులో ఒక ఆయిల్ వేసాడు. ఆ ఆయిల్ ఏంటంటే ప్రపంచంలో అతి స్పైసీ అయిన ఆయిల్.
嗯，麻 辣的，好吃，超 好吃这个。
కానీ నాకు అర్థం కాల, తను తింటాం మామూలుగా తినేసింది. తినేస్తే అబ్బే అదేమన్నా జస్ట్ పేపర్లో చెప్తారా అలాగా, బయట అంతేం ఉండదేమని చెప్పేసి నేను ట్రై చేశానండి.
嗯，
కాకపోతే రిజల్ట్సే నేను అనుకున్నట్టు రాలేదు. అదిగోండి నత్త. ట్రై చేద్దాం రండి.
之前没有这个。
ఓకే, అది world's highest spicy Brazilian Mexican spicy, Mexican spicy. Okay, అయిపోయింది, అయిపోయింది. ఇంకేముంది, మొత్తం అయిపోయింది నాకు.
嗯，
好辣呀！
కథ క్లైమాక్స్కి వచ్చేసింది.
你怎么 那么辣呀？
ఎంత వేడంటే నోట్లో పెట్టుకుంటే పెట్టుకున్న తర్వాత కాలిపోయినట్టు అయిపోయింది అది నిజంగా.
你在装的吧？
真 的辣。
నా వల్ల కాదమ్మా బాబు, నువ్వు తినమ్మా బాబు అని చెప్పాను.
吃饭 还有一 个
తన మాత్రం ఎలా తింటుంది చూడండి, నాకు చూపించనీకి ఒకసారి మీరే చూడండి.
我们上 次吃那个炒鸡才 真的辣，这个根本就 不辣，根本就不辣。
天哪！
బా ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మా ఛానల్.
你是装的。
మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.